Welcome to TV999 news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేసి సమస్యలను గుర్తించే ఇబ్రహీంపట్నం జర్నలిస్టులు మేజర్గా 4 సమస్యలు: ఒకటి వాటర్, 2 24 గంటల డాక్టర్లు ఉండేటట్టు, మూడవది హాస్పిటల్ ఎలాంటి సౌకర్యాలు లేవు, వాష్రూమ్స్ చెత్త చెదారంతో నిండిన బాత్రూంలలో ఫ్యాన్లు లేవు, లైట్లు లేవు. మెయిన్ సమస్యలు హెల్త్ డైరెక్టర్ విజయ్ కుమార్తో మాట్లాడిన సీనియర్ జర్నలిస్ట్ చీమల రామకృష్ణ యాదవ్, పాండురంగారెడ్డి సుదర్శన్, సౌపర్రి యాదగిరి, వాయిస్ మిత్యాల మహేందర్, బీజేపీ అధ్యక్షులు ఇబ్రహీంపట్నం నౌస్ దాసు, కొండ్రు రఘుపతి, బీఎస్పీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఏమున్నా ప్రైవేటీకరణ చేస్తున్నారు, బయట పోమంటారు. ఇక్కడ ఏం లేదు.
ఏం నడుస్తుంది? మినిస్టర్ గారు వస్తురా? ఎప్పుడు? ఏ మినిస్టర్ గారు?
మున్సిపాలిటీలు ఎందుకు వస్తున్నారు? గవర్నమెంట్ అందుకే కదా.
బయట పురుషుల వార్డు అని ఉంది.
మీరు చూడు, అది మొత్తం వాష్ తీసుకుంటాం, అన్నీ చూస్తాం. ఎక్కువ ఏదో సార్ చూపిస్తుంది, అన్నీ చూస్తారు. ఏమున్నా గోడలు ఏంది, కుర్చీలు ఏంది, ఫ్యాన్లు ఏంది, ఏ లైట్లు ఉన్నాయి, ఎన్ని లైట్లు పెడుతున్నారు, వీళ్ళకి ఏం చూసుకుంటున్నావు వచ్చిన వాళ్ళకు అన్నీ అంతే. అవును, వచ్చినాక ఇవన్నీ చూస్తేనే తెలియాలి కదా.
ఇబ్రహీంపట్నం వాస్తవ్యులందరికీ, ఈ నియోజకవర్గ ప్రజలందరికీ జైభీం చెప్తున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఆసుపత్రి పేద ప్రజల కోసం, బహుజనుల కోసం ఏర్పాటు చేసింది. కానీ ఉన్నత వర్గాలకు, డబ్బులున్న కోసం కాదు. ఇది దాదాపు మా చిన్నతనం నుంచి, అంటే 70 సంవత్సరాల నుంచి ఇట్లా చూస్తున్నాం ఈ పరిస్థితి.
సైలెంట్.
ఒక డాక్టర్ అబ్బయ్య గారు ఉన్నప్పుడు మాత్రమే కొద్దిగా అతను ఈ ప్రాంతవాసి, ఈ లోకల్గా ఒక 5-6 ఏళ్ళు ఈ హాస్పిటల్లో ఉండి పనిచేసిండు కనుక దీన్ని పరిశుభ్రంగా పర్వాలేదు అనిపించేటట్టుగా ఆ కాలంలో, ఆ 4-5 ఏళ్ల కాలంలో పేద ప్రజలకు వైద్యము సక్రమంగా అందింది. ఇది పరిశుభ్రత కూడా బాగానే ఉండేది అప్పుడు. కానీ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే డాక్టర్ అబ్బయ్య గారు వెళ్ళిపోయినారు.
ఎవరు వెళ్ళిపోయినాక? ఓకే.
అంతకుముందుకు ఒక ఆయన డాక్టర్ ఉన్నాడు, ఆయన పేరేదో ఉన్నది. ఆయన ఉన్నప్పుడు కొంచెం పర్లేదు. ఆ తర్వాత దీన్ని పట్టించుకున్న పాపన ఏ డాక్టర్ కానీ, ఈ లోకల్గా ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు కానీ, ప్రజెంట్ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, ఇంతకుముందుకు ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ఈ జిల్లాను పరిపాలించే మంత్రులు కానీ, ఇన్ఛార్జ్ మంత్రులు కానీ ఎవరు గిట ఇబ్రహీంపట్నాన్ని ఆసుపత్రిని పట్టించుకోవటం లేదు. పట్టించుకోకపోవటం వల్లనే ఇంత నిర్లక్ష్యంగా డాక్టర్లు కానీ నర్సులు కానీ వ్యవహారం చేస్తున్నారు. నెల జీతాలు తీసుకుంటారు కానీ ఆ జీతానికి తగిన పని చేయాలన్న దృక్పథము ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే ఏ ఒక్క అధికారికి కానీ, వైద్యుడికి కానీ, నర్సులకు కానీ లేదు. అంటే ముసలోళ్ళు వచ్చి ఇంజక్షన్ తీసుకోవడానికి పోతే నిలబెట్టే ఇస్తారు, ఒక బెంచ్ లేదు, పండబెట్టి సూది ఇయ్యడానికి అవకాశం లేదు. పట్టుకట్టమంటే అక్కడ కట్టుకోపో, చేసుకోపో అన్న నిర్లక్ష్యంగానే ఉంటుంది. నర్సు, డాక్టరు వీళ్ళు ఏమన్నా అంటే ప్రాణాలతో చెలగాట వాళ్ళని ఏమననీక రాదు. కనుక దయచేసి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని కళ్ళు తెరిచి ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారిని విన్నపం చేసేది ఏంటంటే, తక్షణమే ఎంబడే దీనికి ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీని నియమించి ఆ కమిటీ పర్యవేక్షణలో ప్రతి నెల కానీ 3 నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి ఈ ఆసుపత్రిని తీర్చిదిద్దాలని కోరుతున్నాం. 100 పడకల ఆసుపత్రి చేస్తామని గొప్పలు చెప్పి శిలాపథకం అయితే వేశారు. అది వేసి 2 ఏళ్ళు అవుతుంది, అతిగతి లేదు. ఉన్న ఆసుపత్రిని కూలగొట్టారు. దాన్ని మరి డబ్బులు లేకనా లేకపోతే పేరుకు మాత్రమే గొప్పలు చెప్పుకోవడం కోసం 100 పడకల ప్రకటన వచ్చింది తప్ప ఈ ప్రాంతంలో పేద ప్రజలే ఎక్కువ ఉంటారు. కనుక హైదరాబాద్ నగరానికి పోలేక, వైద్యం అందలేక అనేక మంది చనిపోవడానికి అవకాశం ఉంది. కనుక దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వారు కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వ ఆసుపత్రిని ఎంబడే పర్యవేక్షణ, నిరంతర పర్యవేక్షణ ఉంటే తప్ప దీనికి భవిష్యత్తు లేదనేది చెప్పుకొస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నమస్కారం. నా పేరు ముత్యాల మహేందర్, ఇబ్రహీంపట్నం మున్సిపల్ బీజేపీ ప్రెసిడెంట్. నేను ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ స్థానికంగా ఏమీ టాయిలెట్ కానీ, మనకు ఇక్కడ ఓపీ ఎప్పుడు డాక్టర్ ఎప్పుడు వస్తాడు, 9 గంటలకు వస్తాడు డాక్టర్. డాక్టర్ సరిగా లేడు, బీపీ గోళీ లేవు, ఇక్కడ డయాలసిస్ ఉంది, అక్కడ టాయిలెట్లు లేవు, ఇక్కడ పరీక్ష ఇది రక్త పరీక్ష అక్కడ ఇట్లా టాయిలెట్లు లేవు. ఇక్కడ 100 పడకల ఆసుపత్రి కడతా అన్నారు. గత 15 సంవత్సరాలు మూడు టర్ములు బీఆర్ఎస్ మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా చేసిండు. ఇక్కడ మున్సిపాలిటీలో ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ కూడా లేదు. ఇది ఒక ఎందుకంటే ఒక పోస్ట్ మార్టం చేయనీకే గతంలో ఇక్కడ ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్కి ఒక నలుగురు చనిపోయడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్కి ఎవ్వరు వస్తలేరు సరిగా. ఏదైనా సరే ఎక్కడ గొంగడు అక్కడనే, ఎక్కడ చెత్త అక్కడనే, అసలు ఏమి పరిశుద్ధం లేకుండా ప్రతి ఒక్కటి ఏదైనా సరే. ఇప్పుడు ప్రస్తుతం ఈరోజు మన హెల్త్ మినిస్టర్ అయిన దామోదర్ రాజనరసింహ గారు వస్తున్నారంటే ఎందుకు ఇక్కడ స్టాప్ ఇక్కడ వచ్చి మేము అడగడం జరిగింది స్టాఫ్ని, ఎందుకు ఇలా, ఎందుకు ఎప్పుడు లేనిది ఇక్కడ ఎందుకు హడావిడి చేస్తున్నారు అంటే హెల్త్ మినిస్టర్ వస్తుండు అందు గురించే చేస్తున్నారు అంటే హెల్త్ మినిస్టర్ వస్తే ఇంకో చూడు ఇక్కడ 2 వ్యాన్లు, ఇక్కడ అంబులెన్స్లు అక్కడనే నిర్వీర్యంగా పడి ఉన్నాయి. అదే మేము అడుగుతుంటే మేము ఇప్పటి నుంచి ఒక వారం నుంచి ఇంకా అది వారం నుంచి అంతా మేము మా టీం వస్తుంది ఇక్కడ ట్రీట్మెంట్ అనేది కరెక్ట్ అదవుతుంది అన్నట్టు చెప్తుర్రు. ఇక్కడ 9 గంటలకు అసలు గేట్ తాళం తీయరు. చూడండి మీరు 9 గంటలకు వచ్చి చూడండి, 9 గంటల వరకు అక్కడ డాక్టర్లు రారు, ఎవ్వరు రారు. ఎవరైనా నైట్ గిట్లా వస్తే ఏదైనా 2 టాబ్లెట్లు ఇస్తారు. ఇదే మాకు ఏది మాకు పరికరాలు ఏమీ లేవు, అన్నీ ఎమర్జెన్సీ అని వేరే హాస్పిటల్కి పోమని అంటారు. అంతే. ఏదైనా సరే ఇక్కడ 3 సంవత్సరాల క్రితము 100 పడకల ఆసుపత్రి కడతానని ఇంతకుముందుకు మంచిరెడ్డి కిషన్ రెడ్డి హయాంలో శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే అయితే ఏం చేయాలి?
అక్కడ
ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా ఈ హాస్పిటల్కి ఏమైనా చేసిందా?
ఈ ప్రభుత్వం ఇట్లా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇట్లా వచ్చిర్రు. ఇక్కడ మొన్న మా మిత్రుడు ఒక ఆయన చనిపోయినప్పుడు ఏదో ఆయన ఖాళీ ఇప్పుడు ఓట్ల రాజకీయం, ఆయన ఖాళీ ఓట్ల రాజకీయం చేస్తందుకే ఉండు. కానీ ఈ ఎమ్మెల్యేకి మన మున్సిపాలిటీ మీద, మన ఇబ్రాహీంపట్నం మీద ఎటువంటి అభివృద్ధి కానీ ఏదైనా కానీ ఈ హాస్పిటల్ నేను ఎంబడే నేను ఒక 3-4 నెలలను ఈ హాస్పిటల్ని నిర్మిస్తాను చేస్తాను అని మీదనేమో శవం ఫోటో వస్తుంది, కిందనేమో ఆయన మాట్లాడుతుంటాడు. ఇది ఎటు న్యాయం చెప్పండి మీరు ఇట్లా. మీరన్నా ఇప్పుడు సంవత్సరం అవుతుంది మాకు హాస్పిటల్ 100 పడకల ఆసుపత్రి చేయలేదనుకో, భారతీయ జనతా పార్టీ మున్సిపల్ ఆధ్వర్యంలో గట్టిగా పెద్ద ధర్నా కానీ రాస్తారోకలు కానీ ఖచ్చితంగా చేస్తాము. పెద్ద పెద్ద ధర్నాలు చేస్తాము. ఎవరు వచ్చినా ఏమొచ్చినా కానీ హాస్పిటల్ నిర్మాణం అయ్యే వరకు ప్రజల పక్షాన ప్రజలకు నాణ్యమైన
ట్రీట్మెంట్ కానీ వైద్య సేవ
వైద్య సేవలు అందాలని నిరంతరం మేము ఎప్పటికీ పోరాడుతూనే ఉంటాం.
స్లోగా స్టార్ట్ చేయమని చెప్తున్నాను. మళ్ళీ మీకు పూర్వ వైభవం ఈ హాస్పిటల్ కనబడుతుంది.
సార్ అది ఒక్కటే చేస్తారు సార్, మాకు కావాల్సింది అదే.
మాకు కంప్లైంట్ నేచర్లో ఏం రాలేదు సార్. మేము ఓన్లీ ఏంటంటే ఫెసిలిటీస్ గురించి
Will work on it.
Main water కూడా లేవు సార్, వాటర్ కూడా చాలా షార్టేజ్ ఉంది. ఆ బోర్ కూడా ఏదో పని చేయట్లేదట. వాటర్ ఒకటి,
కొత్త బోర్ ఒకటి వేస్తే సరిపోతుంది సార్, వాటర్ కూడా లేదన్నారు.
అదే ఇప్పుడు 5 బోర్లు ఉన్నాయన్నారు హాస్పిటల్లో, ఒకటే పని చేస్తుంది అన్నారు.
అవును అవును,
మిగతా ఒకటి రీబోరింగ్ చేయడం, లేకుంటే వాటర్ ఎక్కడ ఉందో చూసుకొని.
ఫినిషింగ్ చేసి వస్తే వస్తాయి.
ఇంకోటి 4 కలెక్షన్లు ఇచ్చారు సార్ కృష్ణ వాటర్. ఒకటే కలెక్షన్ వాడుతున్నారు, 3 కలెక్షన్లు ఎందుకు వాడట్లేదు అర్థం కావట్లేదు. అది కూడా నేను అడిగాను, కానీ సూపరింటెండెంట్ పట్టి సార్.
మీరు ఏం లేదండి, కన్వర్జెన్స్ సింపుల్ లాజిక్ ఏంటంటే, మీరు ఎమ్మెల్యే గారిని పిలుచుకున్నప్పుడు ఎలక్ట్రిసిటీ వాళ్ళని, వాటర్ వర్క్స్ వాళ్ళని, మున్సిపల్ వాళ్ళని అందరిని పిలుచుకుంటే మీకు అదే మీటింగ్లో 1 అవర్లో అన్నీ అయిపోతాయి పనులు.
ఈజీ అట్లా అన్నీ అయిపోతుంది.
ఫస్ట్ మీ దృష్టికి తెస్తున్నాం సార్, ఫస్ట్ మీ దృష్టికి తెస్తున్నాం.
అర్థమే మేము చేస్తామండి.
అది
మీరు ఇప్పుడు లోకల్గా అయ్యే పనులు సెంట్రల్ గవర్నమెంట్ దాకా పోనవసరం లేదు కదా.
అవును అవును అవును
ఈ డిస్టిక్లో అయితే స్టేట్కి రావాలంటే స్టేట్ బడ్జెట్ పోయి వచ్చేటప్పుడు లేట్ అవుతుంది. ఇక్కడ మన లోకల్ ఫండ్స్ కూడా కొన్ని చేసుకోవచ్చు.
అవును.
మీరు కలెక్టర్ కానీ కలిస్తే కలెక్టర్ కూడా చేస్తారు. ఇప్పుడు ఎట్లాగో ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళకి ఎట్లా అంటే ఈ వాటర్ దాని మీద చాలా ఇది చూస్తారు వాళ్ళు.
ఈరోజు
అట్లాంటప్పుడు బోర్లు వాళ్ళు వేసుకున్నాడు ఎక్కడ నువ్వు బోర్ వేయమని చెప్తే వచ్చి ఉట్టికి కూడా వేసిపోతారు. అది నేను అనేది డెఫినెట్గా.
సార్ ఒక 24 అవర్స్ డాక్టర్ ఉంటే ఒకటి చూడండి, వాటర్ ఒకటి, ఎలక్ట్రిసిటీ కూడా. ఎందుకంటే ఫ్యాన్లు పనిచేయట్లే, ఒక్కొక్క రూమ్లో ఒకటే లైట్ ఉంది సార్. ఇప్పుడు అక్కడ ఉన్న దాంట్లో చూసినాం సార్.
మీరు నేను ఒకటి చెప్తున్నా వినండి, ఒక వారం టైం ఇవ్వండి.
ఓకే,
ఈ రోజంతా ట్యూస్డే కదా,
ప్రాబ్లం ఉందనే
ఇవాళ 4 తారీఖు.
నెక్స్ట్ ట్యూస్డేకి మీరు అడిగి నేను ఉన్నాయో చెప్పండి.
చేపించుకోవాలి, చేపించుకోవాలి.
Thank you sir, మాకు అంతవరకు ఇస్తే చాలు సార్. మీరు దేవుళ్ళు అంటారు మాకు.
మీరే ఫోన్ చేయాలి.
మీ నెంబర్ కూడా ఇచ్చేయండి సార్ మాకు. ప్రాబ్లం ఉందా అక్కడ? ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు కదా.
ఆ వెహికల్ పోలీస్ వెహికల్ ఎందుకు పెట్టారు ఇక్కడ?
అంబులెన్స్
చూపించేయండి, అది వాడకపోతే అది ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి మన దగ్గర హెడ్ ఆఫీస్లో మన వింగ్ ఉన్నది, వాళ్ళకి పంపించేయండి, రిపేర్ అని పెట్టిస్తారు వాళ్ళు.